పరాజితుడైన మాజీ శాసనసభ్యుడు పుట్ట మధుకర్ ఓటమిని జీర్ణించుకోలేక ఓడిపోయిన తెల్లారి నుంచే కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారాన్ని ప్రారంభం చేసి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ కార్యకర్తలను బెదిరింపులకు గురి చేసి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుతున్నాడు. ఒకవైపు ఓటమి చెందిన వ్యక్తి ఆయన సమీక్ష చేసుకొని ఎందుకు ఓడిపోయినానో ఆయన సమీక్ష చేసుకొని ప్రజలతో మంచిగా మెదలాల్సింది వెయ్యి, కాంగ్రెస్ మాదే రాష్ట్రంలో అధికారం ఉంది, మార్చి కనుసన్నల్లో అధికారులు నడవాలి, అందరూ నేను చెప్పిన మాటే వినాలనే ఒక దురహంకారంతో అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేయడం కాకుండా అధికార యంత్రాంగాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, ఇది ఈ ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, నీ వ్యక్తిగత వ్యవహారం కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పుడు ఆరోపణలు చేయడం శ్రీధర్ బాబు గారి మీద, శ్రీధర్ బాబు గారి కుటుంబ సభ్యుల మీద తప్పుడు ఆరోపణలు చేసి పబ్బం గడుపుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మాజీ శాసనసభ్యుడు పుట్ట మధుకర్కు మంచిది కాదని తెలియజేస్తున్నాం. నీ బుద్ధులే అందరికీ ఉండవు. ఎందుకంటే నాలుగున్నర సంవత్సరాలు శాసనసభ్యుగా వ్యవహారం చేసి వాళ్ళ భార్య ఐదు సంవత్సరాలు మంత్రిని సర్పంచ్గా ప్రజల సొమ్ము దోపిడీ చేసి వివిధ సంస్థల్లో పెట్టుబడులు పెట్టి విలాసవంతమైన జీవితాలు గడుపుకుంటూ ఇప్పుడు ప్రజలేదో మన తప్పు చేసినట్టు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం ద్వారా ప్రజలు తప్పు చేసినట్టు చిత్రీకరిస్తూ ఏదో కాంగ్రెస్ పార్టీ అక్రమ మార్గంలో గెలిచిందని చెప్పి ప్రజా తీర్పును వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ఆయన ఆయన దురహంకారానికి, ఆయన వక్రబుద్ధికి నిదర్శనం చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా తప్పు చేస్తే, ఎవరు తప్పు చేసినా చట్టం ముందు శిక్షార్హులే, దానికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు. కానీ ఈ కక్ష సాధింపు చర్యలకు మాత్రమే కాంగ్రెస్ వ్యతిరేకం. అధికారులు ఎవరైనా ఈ కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే ఖబర్దార్ అని చెప్పి మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఈ శాసనసభ్యుడు నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఆయన ఎంత దోపిడీ చేశాడో ప్రజలందరికీ తెలుసు. ఆయన భార్య మంత్రి సర్పంచ్గా ఎంత దోపిడీ చేసింది, ఏమేమి ఎక్కడెక్కడ ప్లాట్లు కొన్నారు, ఎక్కడెక్కడ బంగ్లాలు కొన్నారు, ఎక్కడెక్కడ భూములు కొన్నారని చెప్పి మంత్రి ప్రజలందరికీ తెలుసు. భువనసూర్య డెవలపర్స్లు అయితేనేమి, భవితశ్రీ చిట్ ఫండ్స్లు అయితేనేమి, వాళ్ళు ఏమేమి పెట్టుబడులు పెట్టారో, ఆ సంస్థలు ఎట్టెట్లా నడుస్తున్నాయని చెప్పి మంత్రి ప్రజలందరికీ తెలుసు. ఖబర్దార్ మా నాయకుడు శ్రీధర్ బాబు గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ పల్లెత్తు మాటన్నా మేము ఊరుకునేది లేదని తెలియజేస్తూ, మా కార్యకర్తలను ఎవరినైనా, నాయకులను ఎవరినైనా కక్ష సాధింపు చేరు చర్యల పేరు మీద ఇబ్బందులకు గురి చేస్తే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కలప స్మగ్లర్ల గురించి మాట్లాడే వ్యక్తి నీ తండ్రి ఏం వృత్తి చేశాడని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ పుట్ట మధుకర్ యొక్క తండ్రి పుట్ట రాయలింగ్ అనేటి ఆయన ఏం వృత్తి చేశాడో మంత్రి ప్రజలందరికీ తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలిసి నీ గతాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పుట్ట మధుకర్ను తెలంగాణ రాష్ట్ర సమితి నాయకత్వం కట్టడి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
చెప్పి మా నాయకుడు పుట్టమధు గారు ఏదైతే ప్రకటన చేసిరో దానికి అంగీలు చింపుకుంటున్న మంత్రి కాంగ్రెస్ నాయకులు మా యొక్క నాయకుని నాట మాటలను బ్లాక్మెయిల్ రాజకీయాలుగా వక్రీకరించడం జరుగుతుంది. ఒక ప్రజాప్రతినిధిని ఆస్తులు వెల్లడించాలని కోరడం ఇది ఏ విధంగా బ్లాక్మెయిల్ అవుతుందో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇకపోతే శ్రీధర్ బాబుకు కలప స్మగ్లర్లతోటి గంజాయి స్మగ్లర్లతోటి సంబంధాలు ఉన్నాయనే దాని మీద మా నాయకుడు ఏదైతే ఆరోపణ చేసిండో దానికి మేము ఇప్పటికి కూడా కట్టుబడి ఉన్నాం. ఆయనకు కలప స్మగ్లర్లతోటి సంబంధాలు ఉన్నాయనడానికి ఇదే ప్రత్యేక నిదర్శనం. గడిచిన ఎన్నికల్లో ఎడ్ల శ్రీనివాస్ అనే వ్యక్తి ఆయన కలప స్మగ్లర్, ఇప్పటికే ఈయన మీద అనేక కేసులు నమోదు కావడం జరిగింది. ఈరోజు మంత్రిలో ఈయన మీద కేసు నమోదైతే అప్పటి నుండి ఈయన పరారీలో ఉన్న విషయం వాస్తవం కాదా? ఈయన ఏమైనా సంఘ సంస్కర్తన, ఈయన యొక్క సమాజ సేవకుల్లా భావించి శ్రీధర్ బాబు వెంబడి దింపుకుంటున్నా ఈ విషయాన్ని వెల్లడించాలి. అదేవిధంగా వామన్ రావు అనే వ్యక్తి ఇప్పటికే ఈయన మీద మూడు కేసులు కన్విక్ట్ అయినాయి, వీటిలో జైలు శిక్ష అనుభవించిండు. అదేవిధంగా పన్నెండు కేసులు కూడా ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి వ్యక్తులందరినీ ఎన్నికల్లో అడ్డం పెట్టుకొని మా నాయకుని మీద అసత్య ప్రకటనలు చేసి ఆరోపణలు చేసి ప్రజలను గందరగోళానికి గురి చేయడంతో పాటు ఆయన అసత్య ఆరోపణలతోటే ఈరోజు ఎమ్మెల్యేగా ఎన్నికైండు. అయినా సరే మేము ప్రజా తీర్పును గౌరవిస్తున్నాం. నువ్వేదైతే నిష్పక్షపాతంగా ఇప్పటి నుంచైనా ఉండాలని మేము కోరుతున్నాం. నువ్వు నీ ఆస్తులను ప్రకటించాలని కోరడంలో తప్పేం లేదు కదా. నువ్వు ఏ విధంగా అయితే మా నాయకుని మీద తొమ్మిది వందల కోట్ల అక్రమ ఆస్తులు ఉన్నాయని చెప్పి కోర్టులో అసత్యంగా కేసు వేయించినవో దానికి సంబంధించి మా నాయకుడు మంత్రి చౌరస్తాలో ఆయన ఆస్తులను ప్రకటించడంతో పాటు డాక్యుమెంట్ రూపంలో విడుదల చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రజాప్రతినిధిగా ఉన్న నువ్వు నీ ఆస్తులు ప్రకటించడానికి వచ్చిన ఇబ్బంది ఏందో ప్రజలకు వివరించాలి. ఇక శశిభూషణ్ కాచా అనే వ్యక్తి ఈరోజు శ్రీధర్ బాబును ఏదో సచ్చీలుడుగా పేర్కొంటున్నాడు. మరి నీ మీద ఆ రోజు నువ్వు బీజేపీలో ఉన్న రోజు రౌడీ షీట్ ఓపెన్ చేయించిండు, అది ఇప్పటికి కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి కదా. మరి శ్రీధర్ బాబు చేసింది కరెక్టేనా, నువ్వు రౌడీ షీటర్వేనా అనేది కూడా జనాలకు చెప్పాలి. ఇక బ్లాక్మెయిల్ విషయానికి వస్తే కాంగ్రెస్ నాయకులంతా బ్లాక్ మెయిలర్లు ఇంకెవరు లేరు. ఈరోజు మంథని గ్రామ పంచాయతీ లీజుదారులను ఏ విధంగా బ్లాక్ మెయిల్ గురి చేస్తాడనేది మంథని ప్రజలందరికీ తెలిసిందే. ఈరోజు వామన్ రావు, అదేవిధంగా ఇనుమల సతీషు, అదేవిధంగా ఉప్పట్ల శ్రీనివాసు, ఎడ్ల శ్రీనివాసు వీళ్ళందరూ ఒక దొంగల బండిగా మారి ఈరోజు మంథని ప్రజలను దోచుకోవడానికి ముందుకెళ్తుంటే వారందరికీ శ్రీధర్ బాబు అనే ఎమ్మెల్యే ఈరోజు వాళ్ళందరికీ కొమ్ము కాస్తూ వాళ్ళందరికీ బ్యాక్గ్రౌండ్గా నిలబడ్డది వాస్తవం కదా. ఇకనైనా శ్రీధర్ బాబు, నిన్ను ప్రజలు ఎమ్మెల్యే ఎన్నుకున్నారు కాబట్టి నువ్వు ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయాలి తప్ప బ్లాక్ మెయిలర్లను అదేవిధంగా కలప స్మగ్లర్లను ప్రోత్సహిస్తే ప్రజలు నీకు బుద్ధి తప్పదని హెచ్చరిస్తూ ఉన్నాను.